నమస్తే, నేను రవీందర్ రావు. మీరు చూస్తున్నారు SHG online YouTube channel. మీరు మీ స్క్రీన్ మీద ఇప్పుడు చూస్తున్నారు గ్రామ సంఘం ఆర్థిక సుస్థిరత. గత రెండు వీడియోలు కనుక మీరు చూసినట్టయితే, ఒకటి మనం వివోఏలు వివోఓబీలు గురించి ఒక వీడియో చేశాం. ఎస్హెచ్జిలు వివోలు సరిగా పనిచేయకపోతే, పంచసూత్రాలు పాటించకపోయినట్టయితే మనకు రానున్న ప్రమాదం ఏమున్నది, వాటిని సంరక్షించుకునేటువంటి బాధ్యత వివో ఓబీలు కానీ వివోఏలు కానీ ఎలా తీసుకోవాలి, మొత్తం గ్రామైక్య సంఘాన్ని సుస్థిరంగా మనం తయారు చేసుకోవాలంటే మన యొక్క రోల్, మన చేతుల్లో ఏముంది, మనం ఏం చేయగలం అనే దాని గురించి ఒక వీడియోలో మనం మాట్లాడాం. దానికి కంటిన్యూస్గా ఒక వివో ఆర్థికంగా పరిపుష్టివంతమైనట్టయితే ఆ వివో ఏ రకంగా తన సొంత కాళ్ళ మీద తను నిలబడుతుంది, పది మందితో శహబాష్ అనిపించుకుంటుంది, పది మందికి ఆదర్శంగా నిలుస్తుంది అనే దానికి మనం ప్రియదర్శిని గ్రామైక్య సంఘం నాగుర్లపల్లి నర్సంపేట మండలం వరంగల్ జిల్లా యొక్క విజయ గాథను కూడా మనం రెండో వీడియోలో తెలుసుకున్నాం. ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కనుక ఆ రెండు చూడకపోతే ఇమ్మీడియట్గా మీరు బ్యాక్ వెళ్ళి చూడండి, దీని యొక్క సీక్వెన్స్ మీకు అర్థమవుతుంది. ఇది వివోఏల సిరీస్లో నేను చేస్తున్న మూడో వీడియో. అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ వివోఏ వివో సిరీస్ కంటిన్యూ అవుతుంది. దీన్ని కంటిన్యూగా మీరు ఫాలో కావాలనుకుంటే వెంటనే SHG ONLINE ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు ఇమ్మీడియట్గా మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక్కడ నా స్వార్థం ఒక్కటే, స్వయం సహాయక సంఘాల ఉద్యమంతో గత ఇరవై సంవత్సరాలుగా నాకు ఒక అనుబంధం ఉన్నది. స్వయం సహాయక సంఘాల ద్వారా మరి జాతీయ స్థాయిలో కూడా పనిచేసి దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా చాలా విషయాలు నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా మనం చేసినటువంటి మంచి పనులన్నీ కూడా నేర్చి నేర్పించడం జరిగింది. ఎన్ఆర్ఎల్ఎం కార్యక్రమంలో భాగంగా ఈ అవకాశం అయితే వచ్చి దేశమంతా తిరిగి స్వయం సహాయక సంఘాల వ్యవస్థను దగ్గర నుంచి చూసిన వాడిగా, వాటి అభివృద్ధికి ఎంతో కొంత ఇతోధికంగా నా వంతు సహాయం చేసిన వాడిగా, నాకున్న అనుభవాన్ని నా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు కానీ, లీడర్లకు కానీ, క్యాడర్కి కానీ, సిబ్బంది కానీ పంచాలనేటువంటి ఒక ఉద్దేశం. దీన్ని అర్థం చేసుకొని మీరందరూ కూడా ఈ వీడియోలను ప్రతి సంఘం మహిళ వరకు అందరికీ దీన్ని చేరవేస్తారని ఆశిస్తా ఉన్నాను. ఇప్పుడు మనం ఈ టాపిక్లోకి వెళ్దాం. మీ గ్రామ సంఘం కోటి రూపాయల సమాఖ్య ఎలా అవుతుంది? జస్ట్ లైక్ నాగుర్లపల్లి ఏ విధంగానైతే విజయం సాధించిందో ఆ రకంగా కోటి రూపాయల సమాఖ్య ఎప్పుడవుతుంది? రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నినాదం తీసుకున్నది, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని. అట్లీస్ట్ మన గ్రామైక్య సంఘం కోటీశ్వరులు కోటి కోటి రూపాయల సంఘం కాకపోతే గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరినీ కోటీశ్వరులు చేయడం అనేది చాలా దుస్సాధ్యంగా కనబడుతుంది. కాబట్టి మిత్రులారా, ప్రభుత్వం యొక్క సదుద్దేశాన్ని అర్థం చేసుకోండి. అట్ the same time మీకు ఇంతకుముందే చెప్పినట్టుగా ఆ వివో సమున్నతంగా నిలవాలి. వివోలో సభ్యులైనటువంటి వందలాది మంది స్వయం సహాయక సంఘాల సభ్యులకి పేదరికం నుంచి వాళ్ళు బయటకు రావడానికి కావాల్సినటువంటి సంపూర్ణ సహకారం గ్రామైక్య సంఘం అందించాలంటే అది ఆర్థికంగా సుస్థిరంగా ఉండాలి. ఇప్పుడు చూద్దాం, ఒక ఆరు సంవత్సరాల కాలంలో మీ గ్రామైక్య సంఘం కోటి రూపాయల సమాఖ్యగా ఎలా మారవచ్చో ఒక చిన్న ఎక్సర్సైజ్ మీ ముందు పెట్టడం జరుగుతుంది. ఒక ఉదాహరణ మీ దగ్గర పెట్టడం. ఇది వాస్తవాల ఆధారంగా చేసింది. ఈ పద్ధతిలో చాలా గ్రామైక్య సంఘాలు గత రెండు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తా ఉన్నాయి. కొన్ని యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షల వరకు చేరుకున్నటువంటి గ్రామైక్య సంఘాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఇది అసాధ్యమైంది కాదు. పాజిటివ్గా కనుక మీరు ఆలోచిస్తే చాలా సింపుల్గా గ్రామైక్య సంఘం తన సొంత నిధులతో ఏ రకంగా కోటి రూపాయల సమాఖ్య అవుతుందో ఇక్కడ చెప్పాను. ఈ ఉదాహరణలో కనుక మీరు చూసుకున్నట్టయితే మనం తీసుకునే గ్రామైక్య సంఘంలో ముప్పై ఎస్హెచ్జీలు ఉన్నాయి. అందులో మూడు వందల మంది సభ్యులు ఉన్నారు. ఇక్కడ మనం ఒక ప్రొజెక్షన్ను వేయడం జరిగింది, ఒక అంచనా ఇక్కడ వేయడం జరిగింది. ఒక పక్కన మీరు ఎడమ వైపు చూసుకున్నట్టయితే స్వయం సహాయక సంఘ స్థాయిలో జరిగేటువంటి పొదుపులు, ఐదు సంవత్సరాల పొదుపులు. అదేవిధంగా రైట్ సైడ్ కనుక మీరు చూసుకున్నట్టయితే గ్రామ సంఘం స్థాయిలో జరిగేటువంటి పొదుపులు. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ కింద కనుక మీరు చూసుకున్నట్టయితే మొత్తం క్యుములేటివ్ corpus ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా రైట్ సైడ్ కనుక మీరు డౌన్ కనుక చూసినట్టయితే ప్రతి సంవత్సరం ఈ పొదుపుల మీద గ్రామైక్య సంఘాలు సంఘం అర్జించేటువంటి వడ్డీ యొక్క వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా ముప్పై సంఘాలు ఉన్నాయి ఆ గ్రామైక్య సంఘంలో, మూడు వందల మంది సభ్యులు ఉన్నారు. ఒక్కొక్క సభ్యురాలు కనీసం ఇప్పుడు కొన్ని గ్రామాల్లో రెండు వందలు, వంద, వంద యాభై, కొన్ని గ్రామాల్లో రెండు వందల యాభై, మూడు వందలు కూడా చేస్తున్నటువంటి సంఘాలు ఉన్నాయి. కానీ నేను నేను మీ అందరితో చేసే మనం ఏంటంటే పొదుపు మన భవిష్యత్తు అవసరాలను తీర్చేదిగా ఉండాలి, మన భవిష్యత్తుకు ఒక భరోసానిచ్చేదిగా ఉండాలి. పొదుపు జస్ట్ ఫర్ బ్యాంక్ లింకేజ్ కోసం లేదా శ్రీనిధి అప్పు కోసం లేదా సంఘంలో సభ్యులుగా ఉన్నాం కాబట్టి పొదుపు అనేటువంటి కాన్సెప్ట్ నుంచి మహిళలను మనం బయటకు తీసుకురావాలి. సంఘంలో ఉంటే ఏదో మనకు వస్తుంది కాబట్టి సంఘంలో కాదు, సంఘమే మనకు ఒక ఒక పెద్ద అసెట్ లాగా దాన్ని తయారు చేయాల్సిన అవసరం ఉంది. అందుకని సభ్యులందరికీ అవగాహన కల్పించి ఈరోజు ఒక మహిళ కూలీ పనికి వెళ్ళినా రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు, కొన్ని గ్రామాల్లో మూడు వందలు, నాలుగు వందల రూపాయలు కూడా సంపాదిస్తున్నటువంటి గ్రామాలు ఉన్నాయి. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల్లో పరిస్థితులను బట్టి ఉంది. ఇక్కడ ఒకప్పుడు మనం పొదుపు సంఘాలు ప్రారంభించినప్పుడు రోజుకొక రూపాయి దాచుకోవే చెల్లెలా అని నెలకి ముప్పై రూపాయల చొప్పున మనం పొదుపు చేయించడం జరిగింది. కానీ ఇప్పుడు గత ఇరవై ఏళ్ళ కిందటి మాట అది, రోజుకొక రూపాయి. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మనం దాన్ని మార్చాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగానే నేను ఇక్కడ రోజుకొక పది రూపాయలు దాచుకోవి చెల్లెలా లేదా దాచుకోవి అక్కయ్య అనే నినాదంతో కనుక మనైతే రోజుకు పది రూపాయలు ఒక సభ్యురాలు, పది రూపాయలు పెద్ద వాల్యూ ఏం లేదు వాళ్ళ. ఒక సింగిల్ టీ తాగాలంటే కూడా మనకి పది రూపాయలతో రాని పరిస్థితి ఉంది. వాళ్ళ ఏ సరుకులు కూడా మనం పది రూపాయలతో కొనలేని పరిస్థితిలో ఉన్నాం. ఈవెన్ దో ఆ పది రూపాయలు ఒక రోజు మినిమం బేసిస్కి పెట్టుకుంటే ముప్పై రోజులకు గాను మూడు వందల రూపాయలు ఒక సభ్యురాలు పొదుపు చేసేటట్టుగా మీ మన వివోఏలు ప్రోత్సహించినట్టయితే, మన సిబ్బంది ప్రోత్సహించినట్టయితే, ఒక సభ్యురాలు మూడు వందలు పొదుపు చేస్తే ఒక సంఘంలో పది మంది సభ్యులు ఉన్నట్టయితే మూడు వేల రూపాయల పొదుపు అవుతుంది. ఈ మూడు వేల రూపాయల పొదుపులో రెండు వేల రూపాయలను గ్రామైక్య సంఘంలో పొదుపు చేయాలి. గ్రామైక్య సంఘంలో పొదుపులు తీ కానీ డిపాజిట్లు కానీ తీసుకునే దానికి గ్రామైక్య సంఘానికి సంపూర్ణమైనటువంటి హక్కు ఉన్నది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు మ్యాక్స్ చట్టం ప్రకారం రిజిస్టర్ కాబడ్డ సంస్థ కాబట్టి ఇది ఒక మినీ బ్యాంక్లా ఎదగాలనే ఉద్దేశంతో ఈ చట్టంలో దాన్ని రిజిస్ట్రేషన్ చేశారు. లీగల్, ఇది ఇది లీగల్గా ఉంది. సంఘ స్థాయిలో కంటే గ్రామైక్య సంఘ స్థాయిలో సభ్యుల యొక్క డబ్బుకి భద్రత ఎక్కువ, ఎందుకంటే ఇది చట్టపరమైనటువంటి సంస్థ కాబట్టి పొదుపులు స్వీకరించవచ్చు, డిపాజిట్లు స్వీకరించవచ్చు, రికరింగ్ డిపాజిట్లు స్వీకరించవచ్చు, ఇన్సూరెన్స్ లాంటి ప్రోడక్ట్ కూడా తీసుకోవచ్చు. కాబట్టి వాటి గురించి నేను మళ్ళీ మీకు వివరిస్తాను. ఈ కాంటెక్స్ట్లో చూస్తే ఒక సంఘంలో పది మంది ఉన్నారు, ఒక్కొక్కరు మూడు వందల రూపాయల చొప్పున నెలకి పొదుపు చేస్తారు, మొత్తం మూడు వేల రూపాయల పొదుపు అవుతుంది. అందులో రెండు వేల రూపాయల గ్రామైక్య సంఘంలో వెయ్యి రూపాయలు బ్యాంకులు దాచుకుంటారు. ఇంకా బ్యాంకులో నన్ను అడిగితే ఐదు వందల రూపాయలు దాచుకుని ఇరవై ఐదు వందలు కూడా ఇక్కడ దాచుకుంటే ఇంకా corpus బిల్డింగ్ ఎక్కువ అవుతుంది. But for example thousand rupees వెయ్యి రూపాయలు బ్యాంకులో, రెండు వేల రూపాయలు మన గ్రామైక్య సంఘంలో దాచుకుంటే ముప్పై గ్రూపులు ఈ రెండు వేల చొప్పున అరవై వేల రూపాయలు ఒక్క నెలలో మన గ్రామైక్య సంఘంలో పొదుపు జరుగుతుంది. ఆ రకంగా చూసుకుంటే మొదటి సంవత్సరంలో పన్నెండు నెలలలో నెలకి అరవై వేల చొప్పున ఏడు లక్షల ఇరవై వేల రూపాయల పొదుపులు మన గ్రామైక్య సంఘం స్థాయిలో జమ కావడం జరుగుతుంది. ఇక రెండో సంవత్సరం, ఈ మొదటి సంవత్సరం పూర్తయిన వెంటనే సభ్యులకు ఆడిట్ చేసి వాళ్లకు వాళ్ళు దాచుకున్న డబ్బులకి వచ్చినటువంటి వడ్డీతో కలిపి కనుక మనం చూపించి వాళ్ళని కన్విన్స్ చేసి భరోసా కనుక ఇవ్వగలిగినట్టయితే తప్పకుండా మహిళలు రెండో సంవత్సరం ఇంకో వంద రూపాయల పొదుపును పెంచుకునే అవకాశం ఉంది. అప్పుడు మనం సెకండ్ ఇయర్లో ఫోర్ హండ్రెడ్ నాలుగు వందల రూపాయల చొప్పున కనుక ఒక సభ్యురాలతో పొదుపు చేపిస్తే సంఘ స్థాయిలో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి నాలుగు వందల రూప ఒక్కొక్క సభ్యురాలు నాలుగు వందల రూపాయల పొదుపు చేస్తే నాలుగు వేల రూపాయల పొదుపు తయారవుతుంది. నాలుగు వేలల్లో ఒక వెయ్యి రూపాయలు మాత్రం బ్యాంకులో వేసి మూడు వేల రూపాయల చొప్పున మనం రెండో సంవత్సరంలో పన్నెండు నెలల పాటు గ్రూపులు కనుక వేస్తే ముప్పై గ్రూపులు ఇంటూ నాలుగు వేలు అంటే ఒక లక్ష ఇరవై వేలు పర్ మంత్ మనకు గ్రామైక్య సంఘంలో పొదుపు రూపంలో జమ అవుతుంది సంఘాల ద్వారా. ఆ మొత్తం రెండో సంవత్సరంలో కనుక మీరు చూసుకుంటే అంటే రైట్ సైడ్ ఇయర్ టూలో చూడండి, పది లక్షల ఎనభై వేల రూపాయలు by the end of the second year, రెండో సంవత్సరం పూర్తయ్యే నాటికి మనకు పది లక్షల ఎనభై వేలు జమ అవుతాయి. అంతకు ముందర సంవత్సరం ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు జమ అయినాయి. చూడండి, రెండో సంవత్సరం ఎండింగ్ వరకే మీకు ఆల్మోస్ట్ పద్దెనిమిది లక్షల రూపాయల పొదుపులు మీ గ్రామైక్య సంఘం యొక్క సొంత నిధులు జమ కావడం జరిగింది. ఇక మూడో సంవత్సరం కనుక వచ్చినట్టయితే మనం సభ్యులకి మళ్ళీ లెక్కలు చూపించి వాళ్ళ పొదుపులపైన వచ్చిన వడ్డీలను యాడ్ చేసి వాళ్ళకి నమ్మకాన్ని కల్పిస్తే మొదటి సంవత్సరం మూడు వందలు, రెండో సంవత్సరం నాలుగు వందలు, ఇప్పుడు మూడో సంవత్సరం ఐదు వందల రూపాయల చొప్పున ఒక్కొక్క సభ్యురాలు దాచుకుంటుంది. అలా సంఘంలో ఐదు వేల రూపాయల పొదుపు అవుతుంది పది మంది సభ్యులది. ఐదు వేలలో ఒక వెయ్యి రూపాయల బ్యాంకుకి యథావిధిగా పంపించి నాలుగు వేల చొప్పున ఒక్కొక్క గ్రూప్ కనుక మనకు వివోలో పొదుపు చేస్తే ముప్పై గ్రూపులు నాలుగు వేల చొప్పున వేస్తే ఒక లక్ష ఇరవై వేల రూపాయల చొప్పున సంఘంలో మూడవ సంవత్సరానికి వచ్చేసరికి ఇప్పుడు మొదటి సంవత్సరం మూడు వందలు చేశాం, రెండో సంవత్సరం నాలుగు వందలు చేశాం, మూడో సంవత్సరంలో ఐదు వందల రూపాయల చొప్పున కనుక చేసినట్టయితే మనకు మొత్తం గ్రామైక్య సంఘ పరిధిలో ఒక్కొక్క సంఘంలో ఐదు వేల రూపాయల చొప్పున పొదుపు అనేది జరుగుతుంది. అందులో ఒక వెయ్యి రూపాయల చొప్పున బ్యాంకులోకి వెళ్తుంది. ఆ మూడో సంవత్సరం ఒక్కొక్క సంఘము మనకి పన్నెండు నెలలలో మనకి గ్రామైక్య సంఘంలో ముప్పై సంఘాలు కలిపి పద్నాలుగు లక్షల నలభై వేల రూపాయల పొదుపులు వస్తాయి. మొదటి సంవత్సరం ఏడు ఇరవై, రెండో సంవత్సరం పది ఎనభై, మూడో సంవత్సరం పద్నాలుగు లక్షల నలభై వేలు. ఇప్పుడు నాలుగో సంవత్సరానికి వచ్చేసరికి ఇంకొక వంద రూపాయలు కనుక పొదుపు చేస్తే నాలుగో సంవత్సరంలో ఆరు వందల రూపాయల చొప్పున కనుక పొదుపు చేసినట్టయితే ఒక సంఘంలో ఆరు వేల రూపాయల పొదుపు అవుతుంది. అందులో ఒక వెయ్యి రూపాయలు బ్యాంకుకి వెళ్తుంది. మిగిలినటువంటి ఐదు వేల రూపాయల చొప్పున మనకి గ్రామైక్య సంఘంలో పొదుపు అవుతుంది. ఆ రకంగా ముప్పై సంఘాలు కనుక మనకు గ్రామైక్య సంఘంలో పన్నెండు నెలల పాటు నాలుగు సంవత్సరాలు పొదుపు చేస్తే వాటి మొత్తం వచ్చేసి పద్దెనిమిది లక్షల రూపాయలు పొదుపుల రూపంలో గ్రామైక్య సంఘంలో by end of the fourth year నాలుగో సంవత్సరం చివరి కల్లా జమ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఐదో సంవత్సరాన్ని కనుక మనం చూసినట్టయితే మనం గుర్తుపెట్టుకోండి, మొదటి సంవత్సరం మూడు వందలు, రెండో సంవత్సరం నాలుగు వందలు, మూడో సంవత్సరం ఐదు వందలు, నాలుగో సంవత్సరం ఆరు వందలు, ఐదో సంవత్సరం ఏడు వందల రూపాయల చొప్పున ఒక్కొక్క సభ్యులు కనుక పొదుపు చేస్తూ ఉంటే మీకు ఈ ఏడు వందలు ఆరు వందలు కొద్దిగా ఎక్కువ అనిపించచ్చు. కానీ మనీ యొక్క ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం వల్ల రూపాయి యొక్క విలువ తగ్గుతున్న క్రమంలో ఒక్కొక్క వంద రూపాయలు పెంచడం అనేది పెద్ద ఇష్యూ కాదు. కేవలం సంఘం మీద సంస్థ మీద నమ్మకం కల్పించడమే ఒక సమస్య తప్ప పొదుపు వంద రూపాయలు పెంచడం అనేది పెద్ద సమస్య కాదు. మీరు ఇవాళ రేట్లతో పోల్చుకుంటే ఏడు వందల రూపాయలు ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్, ఐదో సంవత్సరంలో ఏడు వందల రూపాయల పొదుపు అనేది దుర్బలమైనది అసలే కాదు, అసాధ్యం అసలే కాదు. కాబట్టి నెగిటివ్గా ఆలోచించకండి. ఖచ్చితంగా ఏడో సంవత్సరంలో ఐదో సంవత్సరంలో ఏడు వందల రూపాయల చొప్పున పొదుపు చేస్తే ఒక సంఘంలో ఏడు వేల రూపాయల పొదుపు అవుతుంది. ఒక్కొక్క సంఘం ఒక వెయ్యి రూపాయలు మళ్ళీ బ్యాంకులు కనుక దాచుకుంటే పన్నెండు నెలల పాటు, అంటే by the end of the ఐదో సంవత్సరం చివరి నాటికి గ్రామైక్య సంఘంలో ముప్పై సంఘాలు కలిపి ఇరవై ఒక్క లక్ష అరవై వేల రూపాయల పొదుపులు చేయడం జరుగుతుంది. అంటే మొత్తం మనం ఎడమవైపు కింది భాగంలో కనుక చూసుకున్నట్టయితే క్యుములేటివ్ గ్రూప్ corpus ఐదు సంవత్సరాల చివరికి ఎంత ఉంటుంది అనేది చూస్తే సేవింగ్స్ వచ్చేసి మొత్తం అంటే ఏడు లక్షల ఇరవై వేలు, పది లక్షల ఎనభై వేలు, పద్నాలుగు లక్షల నలభై వేలు, పద్దెనిమిది లక్షలు, ఇరవై ఒక్క లక్ష అరవై వేలు ఐదు సంవత్సరాల్లో సంఘాల ద్వారా చేయబడినటువంటి గ్రామ సంఘ స్థాయిలో చేయబడినటువంటి పొదుపుల యొక్క మొత్తం డెబ్బై రెండు లక్షల రూపాయలు ఐదు సంవత్సరం అంతం నాటికి, చివరి నాటికి. ఇక ఈ డబ్బులు ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరంలో ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు పొదుపులు చేశారు. కానీ వాటిని మనము ప్రతి మొదటి సం మొదటి సంవత్సరం మొదటి నెలలోనే అరవై వేల రూపాయలు వస్తాయి మనకి పొదుపులు. వాటిని రెండో నెలలో మనం అప్పుగా ఇస్తాం. రెండో నెలలో మనకి ఇంకొక అరవై వేల రూపాయలు ఇస్తాయి. మూడో నెలలో అప్పుగా ఇస్తాం. మూడో నెలలో ఇంకొక అరవై ఇస్తాయి. నాలుగో నెలలో అప్పు ఇస్తాం. ఇది మీకు తెలుసు. ఇది ప్రాపర్గా కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే, ఎందుకంటే ఒక్కొక్క గ్రామిక సంఘం స్థాయిలో మనం నలభై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు బ్యాంక్ లింకేజ్ చేస్తూ ఉన్నప్పుడు ఈ డబ్బుకు డిమాండ్ అనేది కొరత ఏం లేదు. కాబట్టి వెంట వెంటనే కనుక వీటిని మనం అప్పు రూపంలో కనుక ఇచ్చుకుంటూ పోయినట్టయితే, నేను లెక్క కట్టింది కూడా ఆ మొత్తం సంవత్సరం డబ్బు వసూలైన డబ్బుకు నెక్స్ట్ ఇయర్ లెక్క కట్టాను నేను. నేను చెప్పింది ఎవ్రీ మంత్ తర్వాత మంత్కి మనం అప్పించుకుంటూ పోయినట్టయితే ఇంకా ఎఫిషియెంట్గా ఈ ఫండ్ పెరుగుతుంది. కానీ నేను ఇయర్ ఎండ్కి లెక్క కడితే మొదటి సంవత్సరంలో వసూలైన ఏడు లక్షల ఇరవై వేలకి రెండో సంవత్సరంలో వచ్చేటువంటి వడ్డీ ఎనభై ఆరు వేల నాలుగు వందలు. అదేవిధంగా మొదటి సంవత్సరం రెండో సంవత్సరం వసూలైనటువంటి పొదుపులకి రెండో సంవత్సరం వసూలైన వాటికి మూడో సంవత్సరంలో వచ్చేటువంటి వడ్డీ రెండు లక్షల పదహారు వేలు. అదేవిధంగా నాలుగో సంవత్సరంలో వచ్చేటువంటి మూడు లక్ష వడ్డీ మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందలు. ఐదో సంవత్సరంలో వడ్డీ ఆరు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు. ఆరో సంవత్సరం కంప్లీట్ అయిపోయినాక by end of the seventh year చూసుకున్నట్టయితే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల రూపాయలు మనం మొదటి సంవత్సరం నుంచి చేసినాం. ఇది ఆరు ఆరు సంవత్సరాల అంతానికి లేదా ఏడో సంవత్సరంలో మనకు ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల రూపాయల వడ్డీ వస్తే ఈ మొత్తం ఐదు సంవత్సరాల వడ్డీల యొక్క మొత్తం కనుక చూస్తే మీరు ఎడమవైపు క్యుములేటివ్ corpus కింద చార్ట్లో చూస్తే ఇరవై ఒక్క లక్ష అరవై వేల రూపాయల వడ్డీలు అనేది మనకు వస్తాయి. వడ్డీ ఈ ఎంత వచ్చింది కనుక మనం చూస్తే రెండో సంవత్సరంలో చివరికి ఎనభై ఆరు వేల నాలుగు వందలు, మూడో సంవత్సరంలో చివరికి రెండు లక్షల పదహారు వేలు, నాలుగో సంవత్సరం చివరికి మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందలు, ఐదో సంవత్సరం చివరికి ఆరు వేల ఆరు లక్షల నాలుగు వేల ఎనిమిది వందలు and at the end of the seventh ఇయర్కి వచ్చేసరికి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలు. మొత్తం పొదుపులు వచ్చేసి డెబ్బై రెండు లక్షలు, వడ్డీలు వచ్చేసి ఇరవై ఒక లక్ష అరవై వేలు. ఈ మొత్తం తొంభై మూడు లక్షల అరవై వేలు తొంభై మూడు లక్షల అరవై వేల వరకు అవుతుంది. కానీ వెంట వెంటనే కనుక వీటిని కనుక నేను ఇందాక మాట్లాడినట్టు మనం అప్పులు ఇవ్వడం ఇంకా కొంత స్మార్ట్గా కనుక మనం చేసినట్టయితే ఇంకో రెండు మూడు లక్షల రూపాయల ఆదాయం అనేది చాలా ఈజీగా వస్తుంది. ఈవెన్ దో అంటే రాకపోయినా మనకి సిఐఎఫ్ మీద కానీ ఆల్రెడీ ఇప్పటివరకు ఇరవై సంఘాలను ఇరవై సంవత్సరాల నుంచి గ్రామిక సంఘంలో ఉన్నటువంటి పొదుపులు కావచ్చు, వాటి మీద వచ్చేటువంటి వడ్డీ కావచ్చు, మనకు కొన్ని ప్రొక్యూర్మెంట్ సెంటర్ ద్వారా కానీ ఇతరత్ర ఆదాయాలు ఒక ఆరు ఆరున్నర లక్షల రూపాయలు కనుక ఒక ఐదు ఆరు సంవత్సరాలు మనం కలుపుకుంటే by end of the sixth year మీ గ్రామైక్య సంఘం కరోడ్పతి అవుతుంది. ఏడో సంవత్సరం వరకు మీ గ్రామైక్య సంఘం కోటి రూపాయల సమాఖ్యగా మారడంలో ఎటువంటి అతిశయోక్తి అనేది లేదు. కాబట్టి మిత్రులారా, దీన్ని మరొకసారి చూడండి, ఈ చార్ట్ని అర్థం చేసుకోండి. ఎవరికైనా అర్థం కాకపోయినట్టయితే తప్పకుండా మీరు నాకు కాల్ చేయవచ్చు. నా యొక్క ఫోన్ నెంబర్ అన్ని మండలాల్లో అందరి సిబ్బంది దగ్గర అందుబాటులో ఉంది. లేదా మీరు కింద చాట్ బాక్స్లో మీ యొక్క మీ యొక్క వివరణ పెట్టండి. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మీ కమెంట్ రాయండి.
ఇంకా మీకు ఏం అవసరం ఉన్నటువంటి ఇన్పుట్ ఉన్నట్టయితే తప్పకుండా మీకు కమెంట్ రాయండి, దానికి రెస్పాండ్ కావడానికి నేను ప్రయత్నం చేస్తాను. మనందరం కలిసి గ్రామైక్య సంఘాలను పటిష్టం చేసే పనిలో ఉందాం. తద్వారా ఏ గ్రామైక్య సంఘంలోనైతే సెవెంత్ ఇయర్కి వచ్చేసరికి కోటి రూపాయలు అయితే కోటి రూపాయల పైన వడ్డీ మీకు twelve percent rate of interest కనుక చూసుకున్నట్టయితే మీకు ఒక లక్ష రూపాయల వడ్డీ అనేది గ్రామైక్య సంఘంలో ప్రతి నెల వస్తుంది. చాలా మండల సమాఖ్యలు సాధించలేదు, ఒక గ్రామైక్య సంఘం సాధించవచ్చు. అది సాధించింది మనకు నాగుర్లపల్లిలో. అదేవిధంగా చాలా గ్రామైక్య సంఘాలు నాకు తెలుసు, వాటన్నిటి పేరు చెప్పడం సమయభావం వల్ల సాధ్యం కాదు. కానీ డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, అరవై వేలు వడ్డీలు పొందుతున్న గ్రామైక్య సంఘాలని కొద్దిగా కష్టపడితే కోటి రూపాయల సమాఖ్య కావడం అసాధ్యమేం కాదు. ఇది పూర్తిగా వివోఏ, వివోఓబి చేతిలో ఉన్నది. సిబ్బంది సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. ఇలా చేసుకున్నట్టయితే లక్ష రూపాయలు కనుక మీకు ప్రతి నెల వడ్డీ కనుక వస్తే మీరు ఆ గ్రామంలో ఉన్నటువంటి సభ్యులు పొదుపులు చేసి దాచుకున్నటువంటి వాళ్ళకు ఈ జాతీయ బ్యాంకులు ఏ బ్యాంకు కూడా ఇవ్వలేనంత వడ్డీ మీరు ఇవ్వచ్చు. మీరు తొమ్మిది పర్సెంట్ వరకు వడ్డీ ఇవ్వచ్చు, లేదా ఎనిమిది పర్సెంట్ ఇవ్వచ్చు. ఇప్పుడు పొదుపు మీద ఎనిమిది పర్సెంట్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. ఎనిమిది పాయింట్ ఐదు, తొమ్మిది పర్సెంట్ మీరు ఇవ్వచ్చు. ఒకవేళ తొమ్మిది పర్సెంట్ కనుక మనం వాళ్ళకు వడ్డీ వాళ్ళు దాచుకున్న పొదుపు మీద మనం ఇస్తే విన్ విన్ సిచ్యువేషన్, సభ్యులు చాలా హ్యాపీగా ఉంటారు. రెండోది ఇంకా త్రీ పర్సెంట్ మీ దగ్గర ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ లక్ష రూపాయలు మీకు వడ్డీ వస్తే డెబ్బై ఐదు వేల రూపాయలు మీరు సభ్యులకు వడ్డీగా ఒకవేళ సభ్యులకు వెళ్తుంది అనుకుంటే ఇరవై ఐదు రూపాయల సర్ప్లస్ ఉంటుంది మీ దగ్గర. ఇరవై ఐదు వేల రూపాయల్లో ఇంత కష్టపడి సిస్టమేటిక్గా ప్యాషన్ తోటి ఒక ప్రాణం పెట్టి పని చేసి దీన్ని ముందుకు తీసుకుపోయినటువంటి వివోఏకి ఆ గ్రామైక్య సంఘం వేతనం పెంచదా? డబ్బులు ఇంత కష్టపడ్డప్పుడు ఏ గ్రామైక్య సంఘమైనా తమ యొక్క వివోఏను వదులుకుంటుందా? అంటే నేను చెప్పేది మీ గౌరవ వేతనం పెరిగేదానికి వంద శాతం అవకాశం ఉంది, మీ యొక్క ఉద్యోగ భద్రతకు వంద శాతం ఉంది. ఎందుకంటే ఇది ఒక మ్యాక్స్ చట్టంలో రిజిస్ట్రేషన్ అయింది. ఇంత బాగా పనిచేసే వివోఏను ఏ గ్రామైక్య సంఘం కూడా వదులుకోదుగాక వదులుకోవద్దు. మీరు కోరే ఉద్యోగ భద్రత, మీరు కోరే వేతనముల పెంపు ఇన్ అడిషన్ టు the ప్రభుత్వం ఇచ్చేది మీకు వస్తుంది. ప్రభుత్వం ఇచ్చేది అది ఆటోమేటిక్గా మీకు వర్తిస్తూనే ఉంటుంది. అంటే మీకు విన్ విన్ సిచ్యువేషన్, ప్రభుత్వం నుంచి వచ్చేది ప్రభుత్వం నుంచి వస్తుంది, గ్రామైక్య సంఘం నుంచి కూడా మీకు ఇంకంత కొంత ఇన్సెంటివైజేషన్ కూడా జరుగుతుంది. అన్నిటికంటే మించి గౌ గ్రామంలో మీకు గొప్ప గౌరవం పెరుగుతుంది. ఆ గ్రామైక్య సంఘం పాలక వర్గానికి కానీ, ఈసీ మెంబర్లకు కానీ, అదేవిధంగా సభ్యులకి కానీ, అదేవిధంగా వివోఏకి కానీ చాలా గర్వంగా ఉంటుంది, ఒక ఆత్మ సంతృప్తి ఉంటుంది. అడిగిన వాళ్ళకి అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కానీ లక్ష రూపాయలైనా అప్పిచ్చేటువంటి పెళ్ళిళ్ళకి, చదువులకి, వ్యవసాయానికి, వ్యాపారానికి, ఆరోగ్యానికి, అన్ని రకాల అవసరాలకి మీరు అప్పులు ఇవ్వవచ్చు. రకరకాల అప్పుల ప్రొడక్ట్స్ని కూడా మీరు తయారు చేయొచ్చు. దాన్ని నేను మీకు ఇంకో వీడియోలో పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు కర్మణ్యేవాధికారస్తే, మీరు ఏదైతే పని చేస్తారో అది మీకు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు పని చేయండి, ఆ పని నుంచి మీరు ఒక సుస్థిరతను, మీరు సుస్థిరతను అందుకోండి గ్రామిక సంఘానికి సుస్థిరత కల్పించడం ద్వారా. మూడు వందల మంది మహిళలు అటెండెన్స్ పెరుగుతుంది, వాళ్ళ యొక్క చైతన్యం పెరుగుతుంది. గ్రామ గ్రామంలో రకరకాల సంస్థలు మిమ్మల్ని చాలా గౌరవంగా చూస్తాయి. ఇప్పుడు మన గ్రామిక సంఘం వాళ్ళు పేపర్లు పట్టుకొని అందరి దగ్గరికి వెళ్ళి మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని అడగడం కాదు. మన ఒక స్వయం సహాయక సంఘాల బేసిస్తో తయారైనటువంటి గ్రామిక సంఘం కాబట్టి మనం ఒకరికి ఇచ్చే స్థితిలో ఉండాలి, కానీ అడుక్కునే స్థితిలో ఉండకూడదు. అంటే ఈ ఈ వీడియోను ఒకటికి రెండు సార్లు చూసి అర్థం చేసుకోండి, మీ సభ్యులతో చర్చించండి. ప్రారంభం ఏదైనా కష్టమే. ఆ ప్రారంభ ఆల్ఫాబెట్స్ నేర్చుకునే వరకు చదవడం కష్టం. అక్షరాభ్యాసం చేసిన తర్వాతనే మనకు పదాలు వస్తాయి, పదాల నుంచి వాక్యాలు, వాక్యాల నుంచి పుస్తకాలు చదువుతాం మిత్రులారా. కాబట్టి మీ గ్రామంలో దీన్ని ఇమ్మీడియట్గా అందరు సపోర్ట్ చేయవచ్చు. కానీ ఖచ్చితంగా ఆలోచన మంచిదైనప్పుడు, మన మనం చేసే పని మంచిదైనప్పుడు ప్రారంభ కష్టాలు ఉంటాయి. కానీ కన్విన్స్ చేసుకుంటూ ముందుకు పోతే ఒక్క సంవత్సరం మీరు చేసి చూడండి, మీకు కమ్యూనిటీ నుంచి అపూర్వమైనటువంటి స్పందన ఉంటుంది. మీ గ్రామంలో మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది, మీ సంస్థకు ఒక గుర్తింపు ఉంటుంది, పది మందిలో మీకు ఒక మంచి గౌరవం లభిస్తుంది. ఒక సుస్థిరమైన సమాఖ్యను నిలబెట్టి పేదరికం లేని గ్రామంగా మీరు తీర్చగలుగుతారు. ఎప్పుడైతే మీ గ్రామైక సంఘం ఆర్థికంగా బలోపేతమవుతుందో రకరకాల సామాజిక సేవలు మీరు చేయగలుగుతారు. డబ్బు లేకుండా ఎటువంటి సేవలు మీరు చేయలేరు. మీతో కొలాబరేషన్ కూడా రకరకాల సంస్థలు, విత్త సంస్థలు కావచ్చు, ప్రభుత్వ సంస్థలు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, మీ దగ్గర డబ్బు ఉంటే మిమ్మల్ని చూసే విధానం మారుతుంది. సో ఆ రకంగా మీతో కొలాబరేషన్కు చాలా సంస్థలు ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా నేను తదుపరి వీడియోలో తయారు చేస్తాను. మీకు చాలా సిలబస్ని ఒక వివోను ఏ రకంగా వివోఏ వివోఓబి కలిసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవచ్చు. ఒక స్వయం సిద్ధమైనటువంటి గ్రామాలను స్వయం సంపు స్వరాజ్యం స్వయంగా చ నడుపుకోగలిగినటువంటి సంస్థలను ఎలా మనం తయారు చేసుకోవచ్చు అనేటువంటిది మీకు చిన్న చిన్న వీడియోలు చేసేసి మీకు ఒక పూర్తి స్థాయి సిలబస్ను అందించే ప్రయత్నం నేను చేస్తున్నా. అందుకే మిస్ కాకుండా ఉండడం కొరకు మీరు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు దీన్ని సూచించండి. మంచిని విందాం, మంచిని ఆలోచిద్దాం, మంచిని చేద్దాం, మంచిని పది మందికి పంచుదాం. సో కాబట్టి మిత్రులు మరి మీ సంపూర్ణ సహకారాన్ని అందిస్తారని, మీకు ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా చాట్ బాక్స్లో మీరు రాసి నాతో కాంటాక్ట్ చేస్తారని చెప్తూ ఆల్ the best. మొదలు పెట్టండి ఆలోచన, ఈ రోజు నుంచే కార్యాచరణ ప్రారంభించండి. ఇప్పటి నుంచే మన గ్రామైక్య సంఘాన్ని రానున్న ఆరు సంవత్సరాల్లో కోటి రూపాయల గ్రామ సంఘంగా మనం మార్చబోతున్నాం. Thank you so much.